ఈ పోషమన్నది కూడా నిజమే అనిపిస్తుంది. ఆయంత ఇల్లు పిల్లలు ఇప్పుడే అద్దనుకొని ఏమైనా గోళీలు వాడితే మళ్ళా మనం మనం అనుకున్నప్పుడు కాదు. ఒకసారి అయితే కోడలి పిల్లతోటి మాట్లాడతా, ఏమంటదో చూద్దాం. సప్నా, సప్నా, ఒకసారి ఇక రాయే.
ఆ అత్తన్న అత్తమ్మ, ఏమైంది అత్తమ్మ, ఎందుకో పిలిచిర్రు?
నీతోటి ఒక ముచ్చట మాట్లాడన్నే, దా కూసునేవుదా.
చెప్పుర్రు అత్తమ్మ, ఏంటిది ఏం ముచ్చట?
అయ్యో, నేను కూసోమ్మన్నది బల్ల మీదనే, కిందెందుకు కూసున్నావు? నేను ఏమనుకోను కానీ దా బల్ల మీదకి రా, నీతోటి ఒక ముచ్చట మాట్లాడతా.
ఆ ఇప్పుడు చెప్పుర్రు అత్తమ్మ, ఇప్పుడు బల్ల మీదనే కూర్చున్నా కదా, ఇక చెప్పుర్రి ఏం ముచ్చట మాట్లాడతారు ఏంటిది?
కాదే సప్న, కొడుకును నువ్వు కలిసిమెలిసి మంచిగా ఉంటారా దాంపత్య పరంగా?
ఆ అత్తమ్మ ఏంది గిట్లా అడుగుతాంది? షీ అవ్వ, నాకు చెప్పాలన్నా కూడా సిగ్గు అనిపిస్తాంది, గిట్లా అడుగుతాంది ఏంది? అయ్యో ఎందుకు అత్తమ్మ గట్లా అడుగుతారు? మాకేంది, మేము మంచిగానే ఉంటున్నాం సంతోషంగా.
ఓ మొద్దు బుర్రా, దాంపత్య పరంగా అంటే అర్థమైతలేదా అని కలిసిమెలిసి ఉంటారా అని అడుగుతాన్నా.
అదే అత్తమ్మ నేను కూడా అనేది అదే, నేను అట్లా ఓపెన్గా చెప్పలేక ఇట్లా అంటన్నా, ఉంటన్నాం అత్తమ్మ ఎందుకు?
ఆ, అదే మరి, ఒకవేళ డేటు మిస్ అయితే గిట్టా ఏం గోళీలు పిచ్చి పిచ్చి గోళీలు వేసుకోకు. ఇప్పటి కాలం పోరగాళ్ళు సంవత్సరం తర్వాత ప్లాన్ వేసుకొని ముందుగల్లా గోళీలు వాడతారట. మళ్ళీ తర్వాత మనం అనుకున్నప్పుడు కాదే. ఎట్లాంటి గోళీలు అయితే వాడకు. ఏదన్నా ఉంటే నన్ను అడుగు, నేను చెప్తా. కానీ నువ్వేం పిచ్చి పిచ్చి గోళీలు వేసుకోకు, సరేనా?
అయ్యో అత్తమ్మ, ఏమన్నా అయితే నీకు చెప్పనా చెప్పు. అయినా మీకు చెప్పండి నేను ఏ గోళీలు వేసుకోను, ఎందుకంటే అది పెద్దవాళ్ళకు చెప్పినాకనే ఏదైనా మా నిర్ణయం తీసుకుంటాం. అయినా ఇప్పుడు మేము ఇంకా అవన్నీ అసలు ఏం మాట్లాడుకోలేదు అత్తమ్మ, మీరు ఎక్కడి వరకు పోతారు కదా.